అగస్త్యుడికి దర్శనమిచ్చిన దివ్యశక్తి తూర్పుగోదావరి జిల్లాలోని తునిలో తలుపులమ్మగా పూజలందుకుంటోంది. పచ్చని ప్రకృతి ఒడిలో రెండు కొండల మధ్య వెలిసిన కొండంత దేవతను దర్శించుకోవడం ఒక దివ్యానుభూతి. తలుపులమ్మ లోవ తూర్పుగోదావరి జిల్లా తుని పట్టణానికి సమీపాన ఉన్న ప్రాచీన దేవస్థానం. తీగకొండ, దారకొండ అనే రెండు గిరుల నడుమ రాతినే ఆలయంగా చేసుకుని అమ్మ కొలువైంది. మధ్యలో తలుపులమ్మ, ఒకవైపు సోదరుడు పోతురాజు, మరోవైపు అమ్మవారి ప్రతిరూపం. భక్తులు చెల్లించే ముడుపులు, మొక్కుబడులతో తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరం తర్వాత అత్యధిక ఆదాయాన్ని ఆర్జిస్తున్న దేవస్థానంగా ఈ క్షేత్రం సర్కారు వారి రికార్డులకెక్కింది. స్థల పురాణం. లలితాంబికాదేవి మరో రూపమే తలుపులమ్మ తల్లి అని భావిస్తారు. కృతయుగంలో అగస్త్య మహర్షి అమ్మవారిని ఇక్కడ పూజించినట్టు పురాణ కథనం. పర్వత రూపుడైన మేరువు తన శరీరాన్ని పెంచుకుంటూ పోతాడు. అలా సూర్యభగవానుడి రథమార్గానికి అడ్డు తగిలేంతగా పెరుగుతాడు.